ముందుగా మీడియా మిత్రులకందరికీ ప్రత్యేక వందనాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. గత దినంలో టీడీపీ కొంతమంది వ్యక్తులు కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వైసీపీ వాళ్ళు ఏదో ప్రజలకు అన్యాయం చేస్తున్నట్టు, వాళ్ళేదో ఏదో మంచి కార్యం చేస్తే వైసీపీ వాళ్ళు అడ్డపడుతున్నట్టు, ప్రజా సంక్షేమమే వాళ్ళకే ధ్యేయమన్నట్టు, వైసీపీ ఎప్పుడు ప్రజల కోసం పాటుపడలేని అన్నట్టుగా నీలాపనిందలు వేయడం, జిలానీ బాషా అన్నగారి మీద జరిగిన పరోక్ష ప్రత్యక్ష దాడిని మేమేదో ట్రోల్ చేసి వాళ్ళ పార్టీకి నష్టం చేకూరుస్తున్నట్టు వాళ్ళు వాపోవడం నిజంగా హాస్యాస్పదం. మేము అక్కడ మీ ఎమ్మెల్యే గారు పర్యటించినప్పుడు మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ మీ ఎమ్మెల్యే గారు ఏమిటి లేరు. కేవలం మీకు సంబంధించిన మీ నాయకులు, మీ క్యాడర్ మాత్రమే ఆ ప్రాంతంలో ఉంది. జిలానీ బాషా గారిని ఏమైతే అన్నారో అది మీ క్యాడర్కి సంబంధించిన వారే తీసి వీడియోలలో పెట్టారు. కానీ మేము వైరల్ చేసి మిమ్మల్ని బురద జల్లే కార్యక్రమం వైసీపీకి ఎప్పుడు లేదు. ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం వైసీపీ పార్టీ అహర్నిశలు పనిచేస్తుందని మీరు మొదటిగా గుర్తించాలి. మీరు 2 సంవత్సరాల వ్యవధైంది. ఇంతవరకు మీరిచ్చిన హామీలలో ఏది ఒక్కటే కానీ ప్రజలకు అందించిన దిశగా మీరు ముందుకు కొనసాగలేదని ముందుగా గుర్తు చేసుకోవాలి. ప్రజలకు ఏదో మేమేదో చేస్తాం, మేలు చేస్తాం, సీసీ కెమెరాలు పెట్టించడం అనేది సమంజసమైన విషయమే, మేము హర్షిస్తాం. కానీ ప్రజల యొద్ద నుండి దౌర్జన్యంగా వసూలు చేయడం అనే దానిపైననే మేము వైసీపీ ఖండిస్తుందే తప్ప సీసీ కెమెరాలు పెట్టించడం ద్వారా ప్రజలకు అన్యాయం చేయాలి, ప్రజలు సీసీ కెమెరాలు పెట్టించకూడదు, ప్రజలు అనేక దుర్మార్గాల్లో వాటిల్లో అణగారిపోవాలని చెప్పి వైసీపీ ఎప్పుడు ఆలోచించదు. ఇది మీరు ఊరికే మా మీద బురద జల్లే కార్యక్రమం మానుకోవాలి. ఎప్పుడు ప్రజా సంక్షేమం కోసం నిరంతరం పనిచేసే పార్టీ ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా అంజద్ అన్న గారు కరోనా టైంలో 2 సార్లు కరోనా మహమ్మారిని ఆయన అంటినప్పటికీ ఆయన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కరోనా టైంలో ప్రజల కోసం నిస్వార్థంగా సేవ చేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మా అంజద్ బాషా గారు. కరోనా టైంలో మీరు ప్రాణాలకు భయపడి విదేశాల్లో దాక్కున్న పరిస్థితి ఆ రోజు ప్రజలు మీరు గుర్తుకు రాలేదా?
ఆ రోజు మేమేదో ప్రజల నుంచి వసూలు చేశామంటున్నారు. ఏదో ఒక ఫోటో చూపించి, మాస్కులు కట్టుకుని ఉన్న ఫోటో చూపించి వీళ్ళ కాడ మీరు డబ్బులు వసూలు చేసుకోలేదా అని. ఫోటో అన్న మాట్లాడిందా? కానీ ఫోటో ఏదన్నా ఫోటో అన్న మాట్లాడింది, కానీ ఫోటోలో ఉన్న వారు మూతికి మాస్కులు కట్టుకున్నారు. వాళ్ళు మాస్కులు అన్న తీసింటే ఫోటో మాట్లాడిందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే బురద జల్లే కార్యక్రమము మీరు చేతనైతే ప్రజలకు సేవ చేసే దిశలో చేయండి. మా అంజద్ బాషా అన్న గారు ఆయన చేసిన సేవ, ఆయన ప్రాణాలకు సైతం తెగించి ఆ మహమ్మారిని ఎదిరించేందుకు ప్రజల్లో తిరిగి అనేకులకు ఆహారాన్ని, మెడిసిన్ని అందించిన పరిస్థితి. ఆ రోజు మీరు ఎక్కడ దాంకొని ఉన్నారు? ఆ రోజు ప్రజలు మీకు కనపడలేదా? ప్రాణాలకు భయపడి ప్రపంచం యావత్తు గడగడలాడుతున్నది. మేము ఎవరిని భయపించి దందాలు వసూలు చేయలేదు. ప్రపంచమే గడగడలాడుతున్నది ప్రాణాలకు భయపడి. అప్పుడు ఎవరు భయపడతారండి మేము బెదిరిస్తే భయపడేదానికి? ఇలాంటి కళ్ళబొల్లి కథలు, ఊరికే కాకమ్మ కథలు చెప్పి ప్రజల్ని పక్కదావ పట్టించే కార్యక్రమం మానుకోండి. ఇప్పటికీ నిబద్ధత ఉంటే, మాది నిబద్ధత గల పార్టీ, ఒక క్రమశిక్షణ గల పార్టీ అంటున్నారు. మీ క్రమశిక్షణ ఏందో ప్రజలకు యావత్తు తెలుసు. టీడీపీ పార్టీ యొక్క క్రమశిక్షణ. ఈరోజు మాతృత్వం అంటే ప్రపంచం యావత్తు ఆ తల్లి యొక్క ప్రేమను కనుక్కుంటే, పార్టీ అంటే ఒక తల్లి లాంటిది. కానీ ఏ తల్లికి లేని గుణం ఒక జీవికి ఉన్నట్టు, ఒక పాము తన బిడ్డలను తానే సంపుకు తిన్నట్టు ఆకలేస్తే, ఈరోజు మీ పార్టీలో మీ పిల్లల్ని మీరే సంపుకు తినే కార్యక్రమం జరుగుతుంది. అందుకనే పార్టీ మీకు వ్యతిరేకంగా ఉంది. మీ వ్యక్తులే మిమ్మల్ని హర్షించడం లేదు. మీకు ఇంట్లోనే కుంపటి రగులుతుంది, అవి చూసుకోండి. ప్రజలకు సేవ మళ్ళా చేద్దురు. మీ ఇంట్లో రగిలే కుంపటను సరి చేసుకునే కార్యక్రమం చేయండి. విషపురుగులాగా తన పాము తన బిడ్డల్ని చంపుకొని తిని తన ప్రాణాలు కాపాడుకునే ధోరణిలో ప్రవర్తించకుండా మీ కార్యకర్తలకు మేలు చేసే దిశలో ఈరోజు జిలానా బాషా గారు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఆయనకేమో కిడ్నీ వ్యాధో, లేకుంటే ఇంకొక లివర్ డ్యామేజో, ఇంకొక వ్యాధి వచ్చి ఆయన వల్ల స్ట్రెస్, ఒక ప్రెషర్కి గురై బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఆయన ఇబ్బంది పాలైనాడు. అది ఆ ట్రస్ట్ ఎవరి వల్ల వచ్చింది? మీరు ఒత్తిడి చేయడం వల్ల, మీరు మానసికంగా, అది మీడియా ముఖంగా అందరికీ తెలుసు. మీరు ఒత్తిడి చేయడం వల్ల మీ ట్రస్ట్ ఒత్తిడి చేసి ఆయన 10 లక్షలు కడితేనే లేదంటే నీ అంతు చూస్తామని బెదిరించడం ద్వారా ఆయనకు ఆ యొక్క ఆలోచనతో ఆయనకు ఈరోజు బ్రెయిన్ స్ట్రోక్ రావడం జరిగింది. ఇది మీ వల్ల కాదా? ఆయన నిస్వార్థంగా టీడీపీని నమ్ముకొని ఎంతో ప్రజాసేవ చేసిన ఒక నాయకుడు. అలాంటి వ్యక్తిని మీరు హింసిస్తే ఇంకా మిగతా అన్యులైన ప్రజల్ని ఏ విధంగా చూస్తారో, మిగతా వారిని ఏ విధంగా హింసిస్తారు అనేది ప్రపంచ మాస కడప ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఎక్కడైనా ఒక నిబద్ధత కలిగి, ఒక ప్రేమ కలిగి ప్రజలతో నడుచుకుంటే మనుగడ అనేది సాగుతుంది. ఇప్పటికే 2 సంవత్సరాలు అయింది. ప్రజలకు ఇచ్చిన ఏ హామీ కూడా అద్దంలో చూసిన ద్రాక్షలాగా ఉంది. ఆ ద్రాక్ష తినేది లేదు ప్రజలు, ఆ కడుపు నిండేది లేదు, మీరు ఇచ్చేది లేదు, సచ్చేది లేదు అన్నట్టు ప్రజలు నిర్ధారించుకున్నారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఎక్కడైనా ప్రజలతో మన్ననగా ప్రేమతో కొనసాగితే బాగుంటుందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.